త్రిష మరియు చార్మి కౌర్ మధ్య ఉన్న శాశ్వత స్నేహం నిజంగా అందరి హృదయాలను తాకుతోంది. సౌత్ సినిమా ఇండస్ట్రీలో రెండిటి కెరియర్ కూడా ఎంతో సుదీర్ఘం. ఇరవై సంవత్సరాలు గడిచినప్పటికీ ఈ రెండు నటి స్నేహం ఎప్పటికీ బలంగా కొనసాగుతుందని వాటి తాజా ఇన్స్టాగ్రామ్ పోస్టులు సాక్ష్యంగా నిలిచాయి. ఇటీవల కాలంలో త్రిష మరియు చార్మి కలిసిన అనంతరం ఒక ఫోటో సెషన్ నిర్వహించి తన స్నేహాన్ని అభిమానులతో పంచుకున్నారు. ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మా స్నేహం బలంగా ఉంది అని చార్మి తన పోస్ట్లో పేర్కొనగా, త్రిష కూడా ఆమె ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ చర్చగా మారిన స్నేహం ఇండస్ట్రీలో మారుతున్న సంబంధాల మధ్య ఒక అందమైన ఉదాహరణగా నిలిచింది. స్నేహితుల మధ్య సమయంతో ఏర్పడిన అనుబంధాలు తరచుగా మారిపోతున్న ఈ పరిశ్రమలో ఇరవై ఏళ్ల తర్వాత కూడా ఇలాంటి నిజమైన స్వచ్ఛమైన స్నేహం ఉండటం విశేషం. చార్మి నటి కవరం నుండి నిర్మాతగా మారి త్రిష నటనతో అగ్రనాయికగా కొనసాగుతున్నప్పటికీ వారి బంధం ఎప్పటికీ అఖండంగా నిలిచింది. అభిమానులు ఈ అద్భుతమైన స్నేహాన్ని ప్రశంసిస్తూ అది నిజమైన స్నేహానికి ఒక పరమాణు రాయిగా మారింది. ఇది మళ్ళీ మాకు గుర్తు చేస్తోంది, నిజమైన స్నేహం కాలాన్ని, పరిస్థితుల్ని, దిశలను దాటి నిలబడి ఉండగలదు.